అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులకు మీ యొక్క జీవితంలో ఈ రోజున జరిగేది ఇదే. ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు? అలాగే మీ ఇంటి చుట్టూ పదే పదే ఈ దేవత తిరుగుతుంది, కానీ మీరు పట్టించుకోవటం లేకపోతున్నారు. ఈ రోజున ఈ యొక్క సూచనతో పాటుగా ఈ దేవత అనుగ్రహంతో కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, ఏం జరగబోతుంది, అదే ఆ దేవత ఎవరు తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేదని వీడియోనకైతే వచ్చేద్దాము. ద్వాదశ రాసుల్లోకెల్లా ఈ రాశి జాతకులు చాలా అదృష్టవంతులండి. కానీ అదృష్టం అనేది మీకు చాలా నిదానంగా వస్తూ ఉంటుంది, ఫలితం దక్కుతుంది, కానీ చాలా సమయం అయితే పట్టిస్తూ ఉంటుంది. వ్యతిరేక దిశలో మీ యొక్క అడుగులు ఇప్పటి వరకు కూడా వేస్తూ ఉండవచ్చు, లేదా మీ యొక్క జీవితంలో కొన్ని అననుకూల ప్రతికూల ఫలితాలు ఎప్పుడు పొందుకుంటూ నిరాశలో జీ చేర్చి ఉండొచ్చు. కానీ ఈ రోజున మాత్రం ఈ రాశి జాతకులు ద్వంద్వ స్వభావం పోతుంది, మనోచాంచల్యం తొలగిపోతుంది. మీకు భావోద్వేగాల సృజనాత్మకత ఎదుటి వారికి అర్థమవుతాయి. దీని వలన సహజంగానే దీని వలన సహజంగానే మీ యోగలో ఒక మార్పు వస్తుంది. మీరు ఒంటరి కాదనే భావన ఈ రోజు అయితే మిమ్మల్ని చాలా ఆనందానికి గురి చేస్తుంది. ఈ రాశి జాతకులు ఎదుటివారి బాధను చూసి కరిగిపోతూ ఉంటారు. క్షమించే గుణం ఎక్కువగా ఉంటుంది. చాలా నమ్మకంగా ఉంటారు. వ్యక్తిత్వంలోని వీరికి భిన్నమైన ఆకర్షణ ఉంటుంది. ఎక్కువగా క్రీడలు ఇష్టపడుతూ ఉంటారు. చాలా విషయాల్లో సున్నితంగా ఉంటారు. పని పట్ల కూడా చాలా క్రమశిక్షణతో వ్యవహరిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక విషయాలపైన ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఆత్మికపరమైన విషయాలు మంచి అవగాహన ఉంటుంది. వీరికి ఆర్థిక లోటు ఎప్పుడూ కూడా ఉండదు. ఏ చిన్న తప్పు చేసినా ఎవ్వరు కూడా చేసినా అంగీకరించరు. ఆవేశపూర్వకం కానీ మనసులో దుష్టత్వం ఉండదు. కోపాన్ని చాలా వరకు కూడాను కంట్రోల్ చేసుకుంటారు. కానీ దానివల్ల మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఈ రాశి వారు ఆవేశపూర్వకుడిగా కూడా కనిపించిన వారి మనసులో ఏమాత్రం కూడాను ఎదుటి వారిని ఇబ్బంది పెట్టే తత్వం ఉండదు. కోపాన్ని అణుచుకుంటారు. మానసిక ఒత్తిడి ఇంకా ఎక్కువ మోమాటం ఇబ్బందులకు కారణంగా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. తమ పైన కోపగించుకున్న వారిని క్షమించే మనసు ఉంటుంది. దుష్టులను సైతం మంచివారిగా మార్చే యత్నం చేయడానికి సిద్ధంగా ఉంటారు. గొప్ప ఊహాశక్తి కలిగి ఉంటారు. వారి ఆలోచన గంటకు ఒకసారి మారిపోతుంది. కూలంకషంగా ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవడమే ఇన్నాళ్ళ మీ కష్టాలకు కారణంగా చెప్పవచ్చు. స్వభావ సిద్ధంగా మృదు స్వభావులు, దయ కలిగిన వారు. వీరి హృదయం నిర్మలమైనది. రహస్యాలు దాచుకోవడం చేతకాదు.
ఎవరినైనా వీరితో తమ విషయాన్ని చెబితే వెంటనే వీరు దానిని ఇతరులతో పంచుకుంటారు. ఎంతో సానుభూతి చూపిస్తారు. తమ పైన కోపగించుకున్న వారిని క్షమించే తత్వం ఉన్న వీరికి ఒకసారి కోపం వస్తే గనక ముక్కంటి కోపంలాగా ఎదుటి వారిని విలవిలలాడిపోతూ వలసింది. చాలా నమ్మకస్తులు. ఒకరికి మాట ఇస్తే నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేయడం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడ్డా మంచితనం మాత్రం వదులుకోరు. వీరిది స్వచ్ఛమైన ప్రేమ, కల్మషం లేని మనసు. ఈ రాశి ఇంట్లో ఎప్పటి నుంచో కూడా ఈ దేవత అనుగ్రహం ఉంటుంది. కానీ ఈ రోజున ఆ దేవత అనుగ్రహంతో ఎన్నో రకాల మార్పులైతే మీ జీవితంలో రాబోతున్నాయి. ఆమెను మీరు గుర్తించడం లేదు, గమనించుకోండి. లేదు కనుక ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాల నుండి ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, ఆమె కేవలం ఆ దేవత అనుగ్రహమే మీ కారణం అనేది కలుగుతుంది. ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో త్రుటిలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఈ రోజున కూడాను మీకు ఇటువంటి ఒక సూచన అయితే వస్తుంది. మీకు కలగాల్సిన కష్టం, మీకు జరగాల్సిన నష్టం నుంచి ఈ దేవత అనుగ్రహంతోనే బయటపడబోతున్నారు. చివరి దశలో ఒక వ్యక్తి ప్రమేయంతో మీకు రాబోతున్న కష్టం నుంచి బయటపడతారు. ఆ వ్యక్తి ఈ దేవత ఆశీర్వాదంతో మీ జీవితంలోకి వచ్చేదని కూడా చెప్పుకోవచ్చు. వారు రాకపోతే మీ జీవితం ఏమైపోయేదో అని కూడా ఆలోచన కూడా కేవలం ఇవాళ మిమ్మల్ని షాక్కి గురి చేస్తుంది. ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటుంది. మీ నుంచి ఏం కోరుకుంటుంది, ఆ దేవతను మీ రోజున ఎలా గుర్తించబోతున్నారు కూడా తెలుసుకుందాము. ప్రతి ఒక్క మనిషికి కులదైవం ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడాను వారి కులదైవం గురించి ఆ ఐడియా అనేది లేకుండా పోతుంది. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాకచక్కగా ఊళ్ళో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. ఇప్పుడు ఇటువంటి అన్నీ పట్టించుకోవడం లేదు. మీకు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మంచిగా చేసుకోవాలి, ఆరాధించాలి కులదైవాన్ని. ఇలా చేయకపోవడం వలన ఆర్థికంగా కూడా ఎంతో నష్టం జరిగింది. రాశి చక్రంలో అన్ని రాశులకెల్లా కూడా పన్నెండు రాశులకెల్లా చూస్తే ఆర్థిక పరంగా కూడా ఎక్కువ శాతం నష్టపోయేది మాత్రం వృశ్చిక రాశి జాతకులని కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు నష్టపోలేదు. ఇంకా ఆ నష్టం నుంచి కూడా కోలుకోలేకపోతున్నారని కూడా గమనించవచ్చు. దీనికి కారణం కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం చాలా రకాలు కూడా అయిన ప్రాబ్లమ్స్ని అయితే మీరు పొందుకుంటారు, చిక్కుల్లో పడతారు. ఎందుకు అవుతుంది అనేది మీకు తెలియదు, కానీ ఆ కారణం తెలియక సతమతం అవుతూ ఉంటారు. మనకి ఎప్పుడు కూడా ఈ విధంగానే జరుగుతుంది అని ఆలోచనలో పడిపోతూ ఉంటాము. మీ పెద్దవారిని కూడా అడిగి తెలుసుకోండి. మీ ఇంట్లో ఉన్న పెద్దవారు అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య ఎవరో ఒకరు ఉంటారు కదండి. మీ కులదైవం ఎవరో తెలుసుకొని, కులదైవం ఎవరనేది కూడా తెలుసుకొని కుదిరితే కుదిరితే వాళ్ళ విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తెచ్చుకొని, అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కూడా కులదైవం పేరు ఏమిటి అనేది తెలుసుకొని నిత్యం ఈ రోజు నుంచి స్మరించడం మొదలు పెట్టండి. ఎవరు ఇలాంటివి పట్టించుకోవడం లేదు. కులదైవం ఎవరో తెలుసుకోండి. ఇంట్లో ఫోటో లేకపోయినా దేవత పేరు తలుసుకొని ఆరాధించుకుంటూ నిత్యం కూడా పూజించుకోవాలి. మీ కులదైవం ఎవరో కూడా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం మరింత పెరుగుతుంది. మీరు ఇక్కడ చేయాల్సిన ఇంకొక పని కూడా ఉంది. కులదైవం గురించి తెలుసుకొని మంచి రోజున పెద్దవాళ్ళతో మాట్లాడుకొని ఇంట్లో ప్రతిష్టాపన చేసుకోండి. ఎంతో పెద్ద సిటీస్లో ఉన్న దైవం ముందు అవేమీ కూడా పనికిరావు. ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే కూడా నెగ్లిజెన్సీ అస్సలు కూడా మంచిది కాదు. కులదైవం గురించి పెద్దవాళ్ళను అడిగి తెలుసుకొని ఈ రోజున మీరు ఆరా ఆరాధన చేసుకోవడం మొదలుపెట్టండి. ఇంట్లో కుదిరితే స్థాపించుకోండి. ముందుగా చేయాల్సిన పని ఏమిటి అంటే పక్క వాళ్ళని ఈ రాశి జాతకులు ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి ఆ పని విషయంలో మీరు అశ్రద్ధ వహించొద్దు. కుటుంబ సభ్యులు చెప్తున్న పట్టించుకోకుండా స్నేహితులను కానీ బంధువులను కానీ లేదా పరిచేసుకోలు కానీ మీ యొక్క ప్రేమగా మాట్లాడితే వారిని నమ్మేస్తూ ఉన్నారు. ఇలా గుడ్డిగా నమ్మడం మీకు కష్టాలు కలుగుతాయి. అయితే ఈ రోజున ఇటువంటి కష్టం మీ జీవితంలోకి తొంగి చూస్తుంది. మీరు ధన నష్టం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాల వల్ల కలిగే నష్టం కావచ్చు, ఈ రోజున వారి రూపంలో కలగబోతుంది. చివరాఖరిలో మీ యొక్క జీవిత భాగస్వామి కానీ కుటుంబ సభ్యుల వల్ల కానీ ఆ యొక్క నష్టం కష్టం నుంచి కూడా బయటపడబోతున్నారు. ఇదంతా కులదైవం అనుగ్రహంగా చెప్పవచ్చు. మాటల మధ్యలో కుటుంబంలో కానీ లేకపోతే ఈ విధంగానైనా ఈ యొక్క చర్చ నడుస్తూ ఉంది. భగవంతుడు మిమ్మల్ని కాపాడాడు, మన కులదైవమే కాపాడింది, లేదా మన ఇష్ట దైవమే కాపాడింది, ఇలాంటివి చర్చలు నడుస్తూ ఉన్నాయి. అప్పుడైనా సరే మీరు అర్థం చేసుకోండి, ఈ దేవత మీ ఇంట్లోనే ఉంది, మీరే పట్టించుకోవడం లేదని ఖచ్చితంగా కూడా కులదైవం గురించి ఈ రోజున ఆలోచించి ఈ నిర్ణయం అయితే తీసుకోండి. ఎప్పుడు కూడా పక్కన వారిని గుడ్డిగా మీరు నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారికి అంతా చెప్పేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా ఎంతో శ్రమ పడుతూ ఉన్నారు. అలాగే ఒక పని ఎంతో శ్రద్ధగా చేస్తున్న చివరాఖరికి సమయంలో అది విఫలమవుతుంది. దానికి కూడా కారణం ఇదే అయ్యే ఉండవచ్చు. ఏ పని చెయ్యాలి అనుకున్నా ఇక ఎవరికి కూడా చెప్పకుండా ఎంతో కష్టపడి శ్రద్ధగా చేయండి. మీ మీద నమ్మకం పెట్టుకొని దైవం మీద కూడా నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. పని అయ్యాక అప్పుడు పక్క వారికి చూపండి. ఈ రోజున ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. వేరే వాళ్ళను కొన్ని సపోర్ట్ అనేది ఈ రోజున దొరకదు. కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్టు లేకపోవడం వలన ఎక్కువ ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక మీదట మీరు బాధపడవలసిన అవసరం లేదు. గ్రహాల్లో మార్పు జరగడం వలన ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా పరిస్థితులు మారుతుంది. గత జన్మ పుణ్యఫలాలు పొందుకుంటారు. ముఖ్యంగా దైవిక కారణాలు సేవ చేసేటప్పుడు అద్భుతమైన అంతర్దృష్టి, సూక్ష్మ గ్రహణ శక్తి కలిగి ఉంటారు. కష్ట సమయాల్లో ఆధ్యాత్మిక సాధన గొప్ప ఊరట ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ రోజున అంతర్గత సంఘర్షణ మీ మనసులో కనిపిస్తుంది. ఈ యొక్క సంఘర్షణ జరిగిన సమయంలో మీ యొక్క మాట విషయంలో, చేతల విషయంలో జాగ్రత్త, నూతన కార్యాల విషయంలో జాగ్రత్త. ఏదైనా సరే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఎక్కువ గొడవ పూర్వకంగా కాకుండా వారు చెప్పేది ఆలకించి వారు చెప్పేది ఆలకిస్తూ ముందుకు సాగండి. ఈ రోజున ఈ నియమైన ఒక కుటుంబ సభ్యుల యొక్క సలహా అంత పక్కకు తీసుకొని లేదా జీవిత భాగస్వామి యొక్క సలహా తప్పక తీసుకోండి. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలని కానీ వాహనం కానీ కొనాలి అనుకున్న మీ రోజు తీరిపోయే సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. స్టూడెంట్స్ ఎవరైతే కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాశారో, విదేశాల స్టడీ కోసం ఎవరైతే అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మంచి అనేది స్టార్ట్ అవుతుంది. మీ హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక నుంచి మీకు కాస్త హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ చికాకుగా చిరాకుగా ఉండేదాకా ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఒకదాని తర్వాత ఒకటి మరొకటి వస్తున్నాయి. చిరాకుగా ఉంటుంది కదా, అలాంటి సమస్య అనేది వేధిస్తాయి. అలాగే ఆహారం మీద శ్రద్ధ వహించండి. రోజు మొత్తం కూడా చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉందో కాన్సన్ట్రేషన్గా చేయండి. అలాగే ఏ విధంగా చేసుకుంటే సరిపోతుంది, హెల్త్ కూడా మంచిగా మారిపోతుంది. ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి జరగబోతుంది. మీరు చేయాల్సిందల్లా కూడా కేవలం కులదైవాన్ని ప్రసన్నం చేసుకోండి, సరిపోతుంది. కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఏవైనా నిత్యం ప్రతి ఒక్కటి కూడా పెట్టుకొని ఆ దేవతను ఆనందపరచండి చాలు. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా పేదవారికి అన్నార్థులకు చేతనైన సహాయం చేయండి. తద్వారా ఎక్కువ పుణ్య ఫలాన్ని అయితే పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత సకల దేవతల స్వరూపం. ఇలా గోమాతలను ఆరాధించడం వలన జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వలన కోరికలు త్వరగా నెరవేరుతాయి. మనసులోని భావనలు భగవంతుడికి త్వరగా చేరడంతాయి. దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ రాశి వారి జీవితంలో ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఈ రోజున ధన ప్రాప్తి కూడా కలగబోతోంది. ఈ రాశి జాతకులకు ఈ రోజున ధనం విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయండి. మీరు ఊహించని ధనలాభం కలగబోతుంది. కావున మీ యొక్క ధనాన్ని నిలబెట్టుకోవడానికి మీకు బాగా కలిసి రావడం కోసం ఈ యొక్క పరిహారం కూడా పాటించండి. మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ ఒక గాజు బౌల్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు తీసుకొని దాని మీద మూత పెట్టి ఇంట్లో ఈశాన్య మూల పెట్టండి. ఈ పరిహారం మీకు ఆకస్మిక ధన ప్రాప్తిని కలుగజేస్తుంది.
చాలా సులభమైన పరిహారం. ఒక గాజు బౌల్ తీసుకొని అందులో మెత్తటి ఉప్పు కాదండి, దొడ్డుప్పు వేసి దాంట్లో మీద మూత పెట్టండి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా ధనం మీకు నలు దిశల నుంచి కూడా వస్తుంది. ఆకస్మిక ధన ప్రవాహం కలుగుతుంది. సాయంత్రం పూట సంధ్యా దీపం పెట్టేటప్పుడు ప్రమిదలు ఆవ నూనె పోసి పెట్టండి. నువ్వుల నూనె పోసి దీపం పెడతాం కదండి. ఊహించని విధంగా డబ్బు అయితే రావాలంటే ఆవ నూనె పోసి దీపం వెలిగించండి. దీపం కొండెక్కాక మిగిలిన ఆవ నూనెను ఎక్కడైనా సరే దగ్గరలో చెట్టు మొదట్లో పోయండి. కనీసం నలభై రోజులు ఇలా ఖచ్చితంగా చేస్తే ఆకస్మిక ధన ప్రాప్తి అనే యోగం కలుగుతుంది. అలాగే ఆ అశోక చెట్టుకు చివర వేరు ఉంటుంది కదా, వేరు కత్తిరించి తెచ్చుకొని గంగాజలంతో కడిగి శుభ్రం చేసుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న ఆకస్మిక ధన యోగం కలుగుతుంది. కులదేవత యొక్క మాత్రం అమావాస్య రోజు అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి అమావాస్యకు కూడా ఒక్కొక్క నైవేద్యం చొప్పున పదకొండు అమావాస్యలకు ఖచ్చితంగా కూడా అమ్మవారికి నైవేద్యం పెడితే మీకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరిపోతాయి. కాబట్టి మీరు ఈరోజు ఈ విధంగా అయితే శివ ఆరాధన చేసుకోండి. శివ ఆరాధన చేసుకున్న వారికి కూడా మీకు ఆరోగ్యం స్వస్తిస్తుంది, మంచి ఫలితాలు వస్తాయి. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఆ అమ్మవారి కనకధార సూత్రం కూడా చదువుకోండి. శివుడికి రేపు అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకోవడం వల్ల పంచామృతాలతోటి అభిషేకం చేసుకోండి, విభూతితో అభిషేకం చేసుకోండి, నీళ్ళతో గంగాజలంతోనైనా సరే అభిషేకం చేసిన వారికి ఆ శివయ్య అనుగ్రహం ఎప్పుడు మీకు తోడుగా ఉండి మీకున్న సమస్యల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కనకధార సూత్రం కూడా చదవండి. అలా చదివినట్లయితే మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడే మార్గాలు కూడా మీకు దొరుకుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి.